Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం 15, 16 తారీఖుల్లో త్రివేంద్రంలో జరిగినటువంటి convention, a 2 days national convention on traditional architecture and Sthapatya Veda అనేటటువంటి ప్రోగ్రామ్కి నాతో పాటు ముగ్గురు శిష్యులను పట్టుకొని వెళ్తున్నాను మిత్రులారా. ఎందువలనంటే ఇంకా అభ్యాసం చేయడం ద్వారా, గొప్ప వ్యక్తులను కలవడం ద్వారా, వారి లిటరేచర్ను మనం కొనుగోలు చేయడం ద్వారా మన తెలుగు జాతికి మనం ఇంకా ఎడిషనల్గా ఆ యొక్క నాలెడ్జ్ని సంపాదిద్దాం మిత్రులారా. అందువల్ల మీరు డొనేషన్ దయచేసి మీకు తోచిన కనీసం 500 తక్కువ కాకుండా డొనేషన్ ఇవ్వండి. లేదా ఈ 4 రోజుల్లో మీరు ఆఫ్లైన్కి కానీ ఆన్లైన్కి కానీ ఎన్రోల్ చేసుకోండి, కేవలం 15,000 రూపాయలకి మాత్రమే. తద్వారా మా ప్రయాణ ఖర్చులకి మీరిచ్చేది కోర్సు నేర్చుకున్నా సరే మాకు అది డొనేషన్ అవుతుంది, తోడ్పాటు అవుతుంది మిత్రులారా. Thank you very much.